Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటంటే రీసెంట్గా వచ్చినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి Current affairs ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి డీటెయిల్గాను. మనం ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ రిలేటెడ్ కానీ, science and technology related current affairs చేస్తున్నాము. దాంతోపాటు స్టాక్ డేటా కూడా మనం ఎంసీక్యూలు అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఒకవేళ కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు హిస్టరీకి సంబంధించి కానీ, పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీ అండ్ జాగ్రఫీకి సంబంధించి కానీ మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి. ప్రతి టాపిక్ని కూడా డీటెయిల్డ్గా సింపుల్ వేలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు సోషల్ కంటెంట్ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ కంపల్సరీగా మీకు ఉపయోగపడుతుంది అనమాట. మీకు చాలా రీజనబుల్ ప్రైసెస్లోని మీకు ఆ కంటెంట్ అంతా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. అందులో మీకు మెటీరియల్, అలాగే మీకు test series and video content కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, మాంసాహార బియ్యాన్ని అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తలు ఏ దేశానికి చెందినవారు? ఓకే, మాంసాహార బియ్యం అంటే బేసిక్ తీసుకుంటే మనం రెగ్యులర్గా తినేటటువంటి బియ్యం ఏదైతే ఉందో మనకి అందులో ఓకే మన శాకాహారంగా ఉంటుందన్నమాట యాక్చువల్లీ. కాకపోతే ఏదైతే మాంసాహారంలో ఉండే ప్రోటీన్ ఏదైతే ఉంటుందో అంత లెవెల్లో ఉండదన్నమాట యాక్చువల్లీ. సో అందుకనే మాంసాహారంలో ఎంత లెవెల్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుందో ఆ స్థాయిలో అనమాట ఒక రైస్ని అనమాట ఓకే ఒక దేశం అనమాట అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తలు. మరి ఏ కంట్రీ చూద్దాం ఒకసారి. జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా, దక్షిణ కొరియా అండి. ఆన్సర్ వచ్చేసి సౌత్ కొరియా అనమాట. సో సౌత్ కొరియా దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు దీన్ని అభివృద్ధి చేశారు. ఒకసారి చూద్దాం చూడండి. మాంసాహార బియ్యాన్ని ఓకే దక్షిణ కొరియాలోని యోన్సై అనేటటువంటి విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారంట. ఓకే, ఇది ఒక సరికొత్త వంగడం అనమాట. ఓకే, జంతు మాంసం యొక్క కండరం కొవ్వు కణాలతో మిళితమై ఉండడం దీని యొక్క ప్రత్యేకత. అంటే జంతు మాంసం యొక్క కండరాలు ఏ విధంగా ఉంటాయో ఆ స్థాయిలో అనమాట ఆ కండరాలు కానీ లేదంటే ఆ కొవ్వు కణాలతో మిళితమై ఉండడం దీని యొక్క ప్రత్యేకత అంట. సాధారణ వరి వంగడాలతో కంపేర్ చేస్తే, అంటే రెగ్యులర్గా ఉండే వరి వంగడాలతో కంపేర్ చేస్తే ఇందులో ప్రోటీన్ అనేది 8% ఎక్కువగా ఉంటుందంట. రెగ్యులర్ దాంతో కంపేర్ చేస్తే 8% ప్రోటీన్ అనేది ఎక్స్ట్రా ఉంటుందంట. ఈ బియ్యం రూపురేఖలు కూడా సాధారణ రకాలకు భిన్నంగా ఉంటాయి. అంటే మనకి బియ్యంలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఓకే, మనం రైస్ తినేటప్పుడు కూడా మనం తెచ్చుకున్న రైస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, సోనా మసూరి అని లేదంటే బాస్మతి రైస్ అని రకరకాల రైస్ ఉంటాయన్నమాట. ఓకే, కానీ ఇవి అలా కాదనమాట. కరువు ఉపశమనానికి అంటే ఏదైనా సరే ఏదైనా దేశంలో కనుక ఓకే కరువు వచ్చింది అనుకోండి, అంటే విపరీతంగా వర్షాలు పడినా లేదా పూర్తిగా వర్షం లేకపోయినా సరే కరువు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అటువంటి టైంలో కరువు ఉపశమనానికి కానీ లేదా సైనికులు ఎవరైతే ఆర్మీకి కానీ లేదంటే రోదసీలో ఉండేటటువంటి వ్యోమగాములు ఎవరైతే ఉంటారో ఓకే వాళ్ళకి ఆహారం పంపించడం కోసం ఈ ధాన్యం అనేది స్పెసిఫిక్గా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి మనకు చెప్పడం జరిగిందనమాట. సో ఇలాంటి కొత్తగా వరి వంగడాలు కానీ లేదంటే ఏవైనా సరే ఫైండ్ అవుట్ చేసినా సరే పార్ట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా మనకి లేదా కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడుగుతుంటారు. మాంసాహారంతో పోలిస్తే ఈ తరహా వరి ఉత్పత్తి వల్ల పర్యావరణానికి హాని తక్కువగా జరుగుతుంది. ఓకే, అంటే కంపారిజన్ అంటే కన్వెన్షనల్ ఏదైతే మీట్ ఉంటుందో దాంతో కంపేర్ చేస్తేనంట. ఓకే, దీనివల్ల అనమాట పర్యావరణానికి కూడా ఎన్విరాన్మెంట్కి కూడా పెద్దగా ఎఫెక్ట్ అనేది ఉండదంట.
ఈ ధాన్యం రూపంలో 100 గ్రాముల ప్రోటీన్ ఉత్పత్తి చేస్తే 6.27 కిలోల కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుందంట. అంటే 6.27 ఓకేనండి మనకి కిలోల CO2 అనేది రిలీజ్ అవుతుందంట. దీంతో కంపేర్ చేస్తే కన్వెన్షనల్ మాంసం కనుక ఉత్పత్తి చేస్తే 49.89 కిలోల మేర కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి చేరుతుందంట. సో దీనివల్ల ఏంటంటే పర్యావరణానికి కూడా హాని ఎక్కువగా ఉండదు అని చెప్పి సౌత్ కొరియాకి చెందినటువంటి శాస్త్రవేత్తలు అనమాట దీన్ని కనుక్కోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ ఉండమ్మా, అంటార్కిటికా ప్రధాన భూభాగంలో 2024 ఫిబ్రవరిలో ఒక కేసు నమోదైంది. అది ఏ డిసీజ్కి సంబంధించింది? సో మనందరికీ తెలిసిన 7 ఖండాలు ఉన్నాయి. ఓకేనండి, ఆ 7 ఖండాల్లో ఓకే అంటార్కిటికా ఖండం అనేది మానవ రహిత ఖండం. ఓకేనండి, సాధారణంగా ఎవరు కూడా అక్కడ జీవించరు అనమాట. యాక్చువల్లీ మిగతా 6 ఖండాల్లోనే జనాభా ఉంటుంది తప్ప అంటార్కిటికాలో ఎవరు ఉండరు. కానీ అక్కడ రకరకాల ఓకేనండి పక్షులు కానీ లేదా జంతువులు కానీ తిరుగుతూ ఉంటాయి అనమాట వాస్తవానికి. అట్ the same time ఏంటంటే కొంతమంది మానవులు కూడా దాన్ని సాహసయాత్ర కావచ్చు, లేదంటే ప్రభుత్వాలు కొంతమందిని పంపిస్తాయి పరిశోధనల కోసం. మరి ఆ కైండ్ ఆఫ్ దీనిలో ఈ మధ్య ఫిబ్రవరి 2024లో అనమాట ఒక డిసీజ్ అనమాట ఫైండ్ అవుట్ చేశారనమాట శాస్త్రవేత్తలు. ఆ డిసీజ్ ఏంటి? Chikungunya, cholera, malaria and bird flu అండి. ఆన్సర్ వచ్చేసి బర్డ్ ఫ్లూ అనమాట. సో the case reported in ఓకేనండి mainland Antarctica in February related to which of the following disease. చూడండి, అంటార్కిటికా ప్రధాన భూభాగంలో ఓకే తొలిసారిగా బర్డ్ ఫ్లూ కేసు అనేది వచ్చిందనమాట. బర్డ్ ఫ్లూ కేసు ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు ధృవీకరించారు. పక్షుల్లో తీవ్రమైనటువంటి చూడండి, ఫ్లూ అంటే సాధారణంగా జ్వరం అండి. యాక్చువల్లీ ఫ్లూ అంటే అర్థం ఏంటంటే ఒక రకమైన జ్వరం అనమాట. అంటే మనకు కూడా మనం ఎక్కడైనా ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు కానీ జలుబు కానీ దగ్గు కానీ ఒక అంతట తగ్గకపోవడం, టెంపరేచర్ బాడీ టెంపరేచర్ విపరీతంగా పెరగటం, సాధారణ సమయాల్లో కూడా ఎండలు విపరీతంగా ఉన్నా సరే బాడీ హీట్ ఎక్కి ఓకే ఆ హీట్ వల్ల కూడా వస్తుంది మనకి జలుబు. అలాగే విపరీతంగా వర్షాల్లో తడిసినా సరే జలుబు వస్తుంది. సో అది ఎక్కువ కాలం కంటిన్యూ అయితే దాన్ని సాధారణంగా ఫ్లూ అంటారు. వాస్తవానికి అది సమ్టైమ్స్ బాడీ టెంపరేచర్ పెరిగి మనకు జ్వరంలా మారుతుంది. అలాగా అది ప్రమాదకరమైన వైరస్ అయితే ప్రాబ్లం, నార్మల్ వైరస్లు అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు. యాక్చువల్లీ మా మంచినీళ్ళు ఎక్కువగా తాగితే ఏమవుతుందంటే ఆ ఫ్లూ అనేది మనకు బయటికి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఓకే, స్వెట్ రూపంలో కానీ రకరకాల రూపాల్లో బయటికి వెళ్ళిపోతుంది ఆ ఫ్లూ. అందుకని ఎక్కువగా ఓకే ఏదైనా ఫీవర్ అది వచ్చినప్పుడు ఏం చేస్తారంటే హాట్ వాటర్ని సజెస్ట్ చేస్తారనమాట. యాక్చువల్లీ హాట్ వాటర్కి ఉండే బెనిఫిట్ ఏంటండి అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు, హాట్ వాటర్ అంటే మరీ హాట్ వాటర్ కాదు, గోరువెచ్చని నీళ్ళ వల్ల ఏమవుతుందంటే లోపల ఉండే హానికరమైన బ్యాక్టీరియా అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్లీ చెమట రూపంలో ఎక్కువగా స్వెట్ అనేది ఎక్కువ వస్తుంది హాట్ వాటర్ తాగితే. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి కావాలంటే. సో అందుకని చెప్పేసి ఓకేనండి ఈ ఫ్లూ అనేది ఏంటంటే ఆ ఫీవర్కి సంబంధించి ఇక్కడ పక్షుల్లో వచ్చింది కాబట్టి the bird flu అనమాట. ఇక్కడ కనుక్కున్నారండి మృతికి చెందినటువంటి 2 స్కువా పక్షులు, అంటే స్కువా అనేటటువంటి జాతికి చెందిన 2 పక్షులు అనమాట చనిపోయాయి అనమాట. సో వాటిని ఓకే టెస్ట్ చేస్తే ఏంటంటే అక్కడ బర్డ్ ఫ్లూ అనేది వచ్చిందని చెప్పేసి వీళ్ళు కనుక్కున్నారండి. చూడండి, ఏవియన్ ఇన్ఫ్లుయెంజాకు చెందినటువంటి టైప్ ఏ వైరస్ అనేది బర్డ్ ఫ్లూ అనేది వస్తుందన్నమాట. అంటే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనేటటువంటి వైరస్ వల్ల బర్డ్ ఫ్లూ అనే డిసీజ్ అనేది వస్తుందన్నమాట. ఓకే, మరి ఇన్ఫ్లుయెంజా టైప్ ఏలో డజన్కి పైగా రకాలు ఉన్నాయి. అంటే ఒక ఇన్ఫ్లుయెంజా వైరస్ అనేది ఒక దాంట్లో ఏంటంటే రకరకాల వేరియంట్లు ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో ఇక్కడ దాదాపు 12 రకాలు ఉంటే ఓకే HINA లేదా HSN1 రకాలకు మాత్రం బర్డ్ ఫ్లూకి, అంటే ఈ బర్డ్ ఫ్లూ ఏం చేస్తుందంటే పౌల్ట్రీ ఉత్పత్తులు అండి. పౌల్ట్రీ ఉత్పత్తులు అంటే మీ అందరికీ తెలుసును, ఓకే, కోళ్ళు వాటికి సంబంధించిందనమాట. అలాగే బాతులతో పాటు టర్కీ కోట్స్ అంటారు వాస్తవానికి తీసుకుంటే మేబీ వాటికి సంబంధించి ఆ టర్కీకి సంబంధించినటువంటి పక్షుల మీద కూడా ఎక్కువగా ఇవి ప్రభావం చూపించాయి. పక్షుల్లో ప్రాణాంతకమైనటువంటి HN1 రక్తాన్ని తొలిసారిగా 1997లో ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. ఫస్ట్ టైం అనమాట WHO అనేది 1997లో ఫైండ్ అవుట్ చేస్తుంది అనమాట. ఈ ఇన్ఫ్లుయెంజా వల్ల బర్డ్ ఫ్లూ అనేటటువంటి డిసీజ్ అనేది వచ్చే అవకాశం ఉందండి. భారతదేశంలో అయితే ఫస్ట్ ఓకే 2006లో మనకి ఫైండ్ అవుట్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల ఏ గ్రహంపై ఉన్నటువంటి జెజెరో క్రేటర్ ప్రాంతంలో, అంటే ఆ గ్రహం మీద ఉన్నటువంటి ఒక ప్రాంతం ఇది యాక్చువల్ ఒక ఏరియా అనమాట జెజెరో క్రేటర్ అనేది. ప్రాచీన కాలంలో సరస్సు ఉండేదని చెప్పడానికి గుర్తులు లభించినట్లు నాసా పంపించినటువంటి పర్సివరెన్స్ రోవర్ అనేది రుజువులు సంపాదించింది. చూడండి, ఆ గ్రహం మీదంట ఇదివరకు ఒక సరస్సు ఉండేదంట, ఒక లేక్ అనేది ఉండేది, that's the oldest lake అనమాట అని చెప్పేసి ఫైండ్ అవుట్ చేశారు. ఎవరు ఫైండ్ అవుట్ చేశారంటే నాసా పంపించినటువంటి పర్సివరెన్స్ అనేటటువంటి ఒక రోవర్ చెప్పిందనమాట. ఈ రోవర్ని వాస్తవానికి ఏంటంటే 2020లో పంపించారు జూలైలోనే. వాళ్ళు రీసెంట్గా ఫైండ్ అవుట్ చేసి మనకి అంటే నాసాకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు ప్రకటించడం జరిగింది అనమాట. మరి ఏ గ్రహం మీద అంటే చూడండి, అంగారకుడు, బుధుడు, శని, గురుడు అండి, అంగారక గ్రహం మీద. ఓకేనండి. సో మనం కూడా పంపించాం మాస్ ఆర్బిటరీ మిషన్, మామ్గా పిలుస్తారు యాక్చువల్లీ. సో అంగారక గ్రహం మీదకి పంపించారు వీళ్ళు. ఏంటి చూద్దాం మనం. చూడండి, అంగారక గ్రహం మీద ప్రాచీన సరస్సు గుర్తించినట్లు ఓకేనండి పర్సివరెన్స్ రోవర్ అనేది రుజువులు సంపాదించింది. ఆ ప్రాంతంలో అంగారగ్రహ ఉపరితలం లోపల రాడార్ సహాయంతో, రాడార్లు మీకు తెలిసిందే కదా, సముద్రాల్లో కూడా రాడార్లు పెట్టి ఓకే కొత్త కొత్త విషయాలను ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటారు అనమాట యాక్చువల్లీ మనకి. అయితే ఈ పరిశీలన జరపడం వల్ల విషయాన్ని నిర్ధారించిందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ 2024 జనవరిలో ప్రకటించిందండి. గతంలో అత్యంత చల్లగా పొడిగా ఉండే వాతావరణం నుంచి వేడిగా తడిగా ఉండేటటువంటి, అంటే చల్లగా పొడిగా ఉండే దగ్గర నుంచి తడి ప్రాంతంగా చూడండి, ఇక్కడ చల్లదనం కాస్త వేడిగా అయింది, పొడి కాస్త తడిగా మారిందనమాట యాక్చువల్లీ. వాతావరణంలో అంగారగ్రహం మార్పు చెందింది అంటే ఈ సిద్ధాంతం వల్ల, అంటే అక్కడ ఉన్నటువంటి చెరువు, అదే అక్కడ ఉన్నటువంటి సరస్సు అనేది ఉండేది, ఒకప్పుడు చల్లగా ఉండేది, ఆ ప్రాంతం పొడిగా కూడా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఓకే తడిగా మారింది, అట్ the same time ఏంటంటే వేడిగా మారింది. కాబట్టి వాతావరణ మార్పులు అనేవి సహజంగా మారుతూ ఉన్నాయి కాబట్టి అక్కడ మానవుల మనుగడ అనేది సులభంగా ఉంటుంది అని కూడా చెప్పడం జరిగిందనమాట నాసా. ఇక్కడ చూడండి, రైట్. ఈ కారణంగా బహుశా మానవుల నివాసానికి కూడా ఈ గ్రహం అనేది అనుకూలంగా ఉంటుందని భావిస్తారనమాట ఈ కారణం వల్ల. ఎందుకంటే వాతావరణ మార్పులు జరుగుతూ ఉంటేనే మనుషులు అనే వాళ్ళు జీవించగలరు. ఓకే, మనుషులు కానీ జంతువులు కానీ ఎవరైనా సరే అంటే జీవకోటి నివాసం ఉండగలదు అనమాట. ఇప్పుడు మన కంట్రీ కూడా మన ప్రపంచం చూసుకుంటే ఎప్పటికప్పుడు వాతావరణ మార్పులు జరుగుతూ ఉంటాయి, వర్షాలు పడుతుంటాయి, వేసవికాలం వస్తుంది, మళ్ళీ వింటర్ సీజన్ వస్తుంది, ఋతువులు అనేవి మారుతూ ఉంటాయి అనమాట యాక్చువల్లీ కదండి. మరి అలా నాసా 2020లో అంగారక గ్రహంపై పంపించినటువంటి అంగారక మిషన్లో మార్స్ రోవర్ పర్సివరెన్స్ అనేది ఒక ముఖ్యమైన భాగం. అంగారక గ్రహం మీద జెజెరో క్రేటర్ వద్ద అన్వేషణ జరపడానికి దీన్ని పంపించారు. ఈ జెజెరో క్రేటర్ అనేది ప్లేస్ అనమాట అక్కడ, ఓకేనండి. మీరు వెళ్ళి అంటే అక్కడ వెళ్ళి పరిశోధనలు జరపడం కోసం పర్టికులర్గా దాన్ని పంపించారనమాట యాక్చువల్లీ. ఇది అంటే ఎలా ఉంటుందంటే సాధారణంగా కారు, మనం రెగ్యులర్గా 4 వీలర్ కారు ఉంటుంది కదా, ఆ కారు పరిమాణంలో ఉందంట. దీన్ని నాసాకు చెందినటువంటి జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ తయారు చేస్తుంటే 2020 జూలైలో దీన్ని ప్రయోగించారు, జూలై 30. చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ అండి, అంతరిక్ష రంగంలో మహిళలను ప్రోత్సహించేందుకు కల్పనా ఫెలోషిప్ను ప్రారంభించినటువంటి సంస్థ మనందరికీ తెలిసిన కల్పనా చావ్లా. అంతరిక్షంలోకి అడుగుపెట్టినటువంటి మొట్టమొదటి భారతీయ మహిళగా మనం చెప్పుకుంటాం కల్పనా చావ్లా గారిని. తర్వాత సునీత విలియమ్స్ గారిని, వీళ్ళంతా వెళ్ళడం జరిగిందనమాట. మరి అలా స్పేస్లోకి ఉమెన్ ఓకే వెళ్ళడాన్ని ప్రోత్సహించడం కోసం ఒక ఫెలోషిప్ని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారండి. కల్పనా చావ్లా గారి యొక్క పేరు పెట్టారనమాట కల్పనా ఫెలోషిప్ పేరుతో. మరి దీన్ని ఎవరు ప్రారంభించారు? ఆప్షన్స్ చూడండి, Skyroot Aerospace, Satish Dhawan Space Centre, ISRO and DRDO అండి. ఆన్సర్ వచ్చేసి స్కై రూట్ ఏరోస్పేస్ వాళ్ళు అనమాట ఇంట్రడ్యూస్ చేశారు. కల్పనా ఫెలోషిప్ హైదరాబాద్కి చెందినటువంటి స్కై రూట్ ఏరోస్పేస్ అంతరిక్ష సంస్థ మహిళలను ప్రోత్సహించేందుకు ప్రారంభించారు. ఇది రీసెంట్గా స్టార్ట్ అయిందంటే లైక్ ఒక 10 years అయిందనుకుంటా ఈ స్కై రూట్ ఏరోస్పేస్ స్టార్ట్ అయ్యి మోస్ట్లీ. ఓకే, మీకు ఎవరికైనా ఇయర్ గుర్తుంటే చెప్పండి, నేను 2006 ఎప్పుడో చదివినట్టు గుర్తు. ఓకే, 10 years 15 years అవుతుంది మోస్ట్లీ. ఎంపికైన వారికి స్కై రూట్లో ఉద్యోగ అవకాశాలతో పాటు వారికి సృజనాత్మకత, ఆవిష్కరణలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించేందుకు ఇది తోడ్పడుతుందని స్కై రూట్ సహ వ్యవస్థాపకుడు CEO Pawan Kumar చందన వెల్లడించడం జరిగిందనమాట. అంటే ఈ స్కై రూట్ ఫెలోషిప్ అనమాట. ఓకే, వీటిలో ఏంటంటే ఉద్యోగ అవకాశాలతో పాటు వాళ్ళ క్రియేటివిటీని పెంచడం, లేదా డిస్కవరీస్ చేసేటటువంటి అవకాశం కానీ, లేదంటే లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచడం అనేది మెయిన్ టార్గెట్ అనమాట ఈ చేయడం వల్ల. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఎగ్జామ్స్లో వీటి మీద క్వశ్చన్స్ అడగచ్చు. మనకి చదివేటప్పుడు మనకి ఇది ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది కానీ బట్ ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ప్రకారం APPSC కానీ TSPSC కానీ సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ మనం ఏదైతే ప్రెడిక్ట్ చేయట్లేదో అన్ప్రెడిక్టబుల్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇస్తున్నారు కాబట్టి సో ప్రతి పాయింట్ని మ్యాక్సిమం చదువుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. వీలైనంత ఎక్కువ కంటెంట్ చదవడానికి ట్రై చేస్తే మనకి వచ్చే అంటే ఎక్కువగా మనకి స్కోర్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, ఇది ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఓకే, చాలా ఇంపార్టెంట్. కల్పన ఫెలోషిప్ అనేది ఇంపార్టెంటే, బట్ మీకు ఇంపార్టెంట్ అనిపించినా అనిపించకపోయినా చాలా విషయాలు అనేది మనకి అవసరం. నేనేంటంటే మ్యాక్సిమం ఒక డిఫరెంట్ డిఫరెంట్ మ్యాగజైన్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ స్టడీ చేసిన తర్వాత ఇవి ఎగ్జామ్స్లో రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఓకే, సో కాబట్టి మ్యాక్సిమం మీరు ఈ పీడిఎఫ్ని మీరు చదువుకుంటే మీకు ఎక్కువగా బెనిఫిట్ ఉంటుంది. ఓకే, మనం ఒక 4 స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది, అందులో ఏది కరెక్ట్ కాదన్న చూద్దాం. క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, ఫస్ట్ స్టేట్మెంట్, బహుళ వార్ హెడ్లను మోసుకెళ్ళగలిగే అగ్ని 5 క్షిపణిని 2024 మార్చి 11 అంటే ప్రయోగించారంట. ఓకేనండి, అంటే ఎక్కువ వార్ హెడ్లను మోసుకెళ్ళగలిగేటటువంటి అంటే యుద్ధానికి సంబంధించి అనమాట. ఒకటే మిసైల్ అనేది లాంటిది కాకుండా రకరకాల అనమాట. అంటే ఒకే కాలంలో ఎక్కువ ఓకేనండి శత్రు ఏవైతే ఉంటాయో ప్రాంతాలు ఉంటాయో వాటి మీద అటాక్స్ చేయడం కోసం అనమాట. బహుళ, ఓకే, బహుళ అంటే మనకి మల్టిపుల్ వార్ హెడ్లను మోసుకెళ్ళగలిగే అగ్ని 5 క్షిపణిని మనకి ప్రయోగించడం జరిగింది. విభిన్న ప్రాంతాలపై ఏకకాలంలో విరుచుకుపడడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఇప్పుడు మనం చెప్పిన స్టేట్మెంటే. ఈ ప్రాజెక్ట్ పేరు mission Divyastra, very very important ఇది. దీన్ని ఇస్రో ప్రయోగించిందంట. చూడండి, యాక్చువల్లీ ప్రయోగించిన వారు ఇస్రో కాదండి, డిఆర్డిఓ అనమాట. ఈ ప్రయోగం తర్వాత okay it was appreciated by okay మన Prime Minister of India గారు నరేంద్ర మోదీ గారు, అలాగే నెక్స్ట్ రాజ్నాథ్ సింగ్ గారు కూడా మనకి ఓకే మన డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కూడా అప్రిషియేట్ చేయడం జరిగిందనమాట డిఆర్డిఓని. ఒకసారి చూద్దామండి. ఓకే, బహుళ వార్ హెడ్లను మోసుకెళ్ళగలిగే అగ్ని 5 క్షిపణిని 2024 మార్చి 11 మనకి ప్రయోగించడం జరిగింది. ఎక్కడంటే ఒరిస్సాలో, ఓకే నుండి ఒడిశాలోని ఏపీజే అబ్దుల్ కలాం దీవి నుంచి ప్రయోగించారు దీన్ని. శత్రువులకు సంబంధించినటువంటి విభిన్న ప్రాంతాలపై ఒకే కాలంలో విరుచుకుపడడానికి ఇది వీలు కల్పిస్తుందంట. మిషన్ దివ్యాస్త్ర చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ ప్రాజెక్ట్ పేరు వచ్చేసి మనకి మిషన్ దివ్యాస్త్ర అండి. ఈ పేరుతో చేపట్టినటువంటి ప్రాజెక్టులో multiple independently targetable reentry vehicles, చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. ఓకేనండి, multiple independently targetable reentry MITR అనమాట. ఓకే, చూడండి ఇక్కడ టార్గెటబుల్ రీఎంట్రీ వెహికల్ అనమాట. ఈ పరిజ్ఞానాన్ని రక్షణ ఓకేనండి పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ అనేది మనకి చెప్పిందనమాట. దీంతో ఈ తరహా సామర్థ్యం కలిగినటువంటి America, Russia, China, France, Britain దేశాల సరసన నిలిచింది భారత్. అంటే ఇప్పటివరకు ఈ దేశాల్లో మాత్రమే ఈ టెక్నాలజీ ఉండేది. ఏంటది? మల్టిపుల్ ఇండిపెండెంట్లీ టార్గెటబుల్, అంటే దేనికవే ఇండిపెండెంట్గా వెళ్ళి టార్గెట్ చేయగలవండి, రీఎంట్రీ వెహికల్స్ అనమాట ఇవి. ఓకే, ఈ పరిజ్ఞానాన్ని డిఆర్డిఓ చేస్తుంది అనమాట. ఇదివరకు కొన్ని దేశాలకు మాత్రం ఉండేది. ఒకటేంటంటే అమెరికాకు ఉండేది, Russia, China, France and Britain దేశాలు, 5 దేశాలకు ఉండేదండి. బట్ 6th కంట్రీగా మనం ఎమర్జ్ అవ్వడం జరిగిందనమాట ఈ ప్రయోగం తర్వాత. స్వదేశీ పరిజ్ఞానంతో అంటే కేవలం కంప్లీట్గా భారతదేశంలో కంప్లీట్ ఇండగ్నెస్ అనమాట రూపొందించినటువంటి క్షిపణులు అగ్ని 5 అనేది అత్యంత శక్తివంతమైనది మనందరికీ తెలుసును. అయితే 5000 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలని చేపడుతుంది. మనందరికీ తెలిసిన అగ్ని 1, అగ్ని 2, అగ్ని 3 వీటి గురించి మనం ఫ్రీక్వెంట్గా చదువుతూనే ఉన్నాం సైన్స్ & టెక్నాలజీ చదివేటప్పుడు. అగ్ని 5లో భాగంగా దీన్ని ప్రయోగించడం జరిగింది మిషన్ దివ్యాస్త్రాన్ని. ఈ ఖండాంతర క్షిపణి అణ్వస్త్రాన్ని మోసుకెళ్తుందండి. ప్రధానంగా చైనా నుంచి ఎదురయ్యేటటువంటి ముప్పులు ఏవైతే ఉన్నాయో దీన్ని తిప్పికొట్టడానికే దీన్ని రూపొందించారు అగ్ని 5ని. ఓకే, సో ఇది దేశం మొత్తం ఈ పరిధిలో, ఆ దేశం మొత్తం దీని పరిధిలోకి తీసుకొస్తారంట. మొత్తం చైనా మొత్తాన్ని కూడా అగ్ని 5 పరిధిలోకి తీసుకొచ్చారు. చూడండి ఇక్కడ MIRV అంటే ఏంటి చూద్దాం ఒకసారి. అగ్ని 5ను భారత్ గతంలో అనేక సార్లు పరీక్షించిందండి. అయితే ఈ MIRV okay అంటే అగ్ని 5ని మనం ఎన్నోసార్లు ప్రయోగించినప్పటికి కూడాను ఈ మల్టిపుల్ వార్ హెడ్లను పట్టుకెళ్ళగలిగే కెపాసిటీకి సంబంధించి మాత్రం ఫస్ట్ టైం ప్రయోగించారనమాట. యాక్చువల్లీ సాధారణంగా ఒక క్షిపణి తన వార్లో ఒక లక్ష్యం పైన అటాక్ చేస్తుంది. యుద్ధం చేసేటప్పుడు ఒక క్షిపణి ఏంటంటే ఒకే ప్రాంతం మీద అటాక్ చేస్తుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ఏంటండి అంటే మొత్తం ఒకేసారి మల్టిపుల్ ప్రాంతాల మీద కూడా అటాక్ చేయగలిగే కెపాసిటీని రూపొందించడం జరిగింది.
ఈ సాంకేతికత వల్ల ఒకే క్షిపణిలో బహుళ వార్హెడ్లను అమర్చొచ్చు. లక్ష్యానికి చేరువయ్యే క్రమంలో ప్రధాన అస్త్రం నుంచి విడిపోతాయి. అంటే ఎక్కడైతే అటాక్ చేయాలో అక్కడ కరెక్ట్గా విడిపోయి తనకి ఇచ్చినటువంటి టార్గెట్లు అనమాట ఫుల్ఫిల్ చేస్తారనమాట. ఆ తర్వాత స్వతంత్రంగా వ్యవహరించగలరు, భిన్న వేగాల్లో భిన్న దిక్కుల్లో ప్రయాణిస్తారనమాట. సో ఇది మనకి డిఆర్డిఓ ప్రయోగించడం జరిగిందండి. వాటి ద్వారా ఏకకాలంలో అనేక లక్ష్యాలను ఓకే అటాక్ చేయొచ్చు. లక్ష్యంగా ఎంచుకున్నటువంటి ప్రదేశాల మధ్య దూరం వందల కిలోమీటర్లు ఉన్నా ఇబ్బంది లేదు. ఎన్ని కిలోమీటర్లు ఉన్నా ఒక లక్ష్యానికి ఒక లక్ష్యానికి ఎంత డిస్టెన్స్ ఉన్నా సరే అలాంటి ఇబ్బందులు లేకుండా తన పని తను చేసేస్తుంది అనమాట. సో తాజాగా ప్రయోగించినటువంటి అగ్ని 5 ఓకేనండి, ఈ MIRVలో స్వదేశీ ఓకేనండి ఏవియానిక్స్ వ్యవస్థలు అత్యంత ఖచ్చితత్వంతో కూడినటువంటి సెన్సార్ వ్యవస్థలను కూడా అమర్చాయన్నమాట. ఓకేనండి, ఎందుకంటే అన్నింటికంటే మెయిన్ థింగ్ అదే, మనకి సెన్సారే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనండి, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం okay polity related or economy related చేద్దాం. సాధారణంగా తీసుకుని నేను మీకు ఇదివరకే చెప్పాను, మనకి ఎలక్షన్స్ వలన ఒక పాలిటీ రిలేటెడ్ కానీ ఎకానమీ రిలేటెడ్ పాలసీస్ పెద్దగా రావట్లేదు మనకి. సో ఏమైనా సరే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పాలిటీ ఎకానమీ రిలేటెడ్ వస్తే నేను వెంటనే ఇమీడియట్గా నేను చేస్తాను మీకు. సో ఏదో కొన్ని కొన్ని వస్తే మాత్రం వెంటనే చేయలేం కదా. సో కాబట్టి సో మనకి ఎలక్షన్ రిజల్ట్స్ కూడా త్వరలో వచ్చేస్తాయి, జూన్ 4th వచ్చేస్తాయి కాబట్టి ఆ తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ప్రభుత్వం చేసేటటువంటి పాలసీస్ బేస్ మీద అనమాట మనకి ఎకానమీ రిలేటెడ్ కానీ లేదా పాలిటీ రిలేటెడ్ కానీ మనకు కొత్త వస్తే చట్టాలు చేయడం, పార్లమెంట్ అంతా యాక్టివిటీస్ అనేవి ఎప్పటిలాగా సాధారణంగా జరుగుతాయి అనమాట. సో అందుకని చెప్పేసి మనం చేయలేదు. ఓకేనండి. సో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మాత్రం ఎప్పటికప్పుడు మనకి పేపర్లో వచ్చినా కానీ రకరకాల మ్యాగజైన్స్లో వచ్చినా నేను మీకు చేస్తాను. ఓకేనండి. సో నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మనం కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మీకు తక్కువ ప్రైస్తోనే, మీకు మంచి ప్రైస్తోనే ఓకే మీకు 199, 299, 399 అలాగే 499తో మీకు మంచి మంచి సబ్జెక్టులు ఇవ్వడం జరిగింది. అలాగే APPSC group 2 paper 1 ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఏపీ హిస్టరీ పాలిటీ అది 349 కూడా అందుబాటులో ఉంది మనకి. త్వరలో ఇంకొన్ని ఇంపార్టెంట్ కోర్సెస్ అనేవి మీకు తక్కువ ప్రైసెస్లో తీసుకొస్తాను. Thank you so much all of and wish all the best.